ఈరోజు నాలుగు ఈలు గురించి మాట్లాడాలనుకుంటాను. ఒకటే ఈ ఈ ఇంగ్లీష్లో ఈ ఈటింగ్ తినడం. రెండో ఈ ఎంటర్టైన్మెంట్ వినోదం. మూడో ఈ ఎడ్యుకేషన్. నాలుగో ఈ ఎర్నింగ్ సంపాదించడం. ఎడ్యుకేషన్ అంటే చదువుకోవడం. నాలుగు ఈలు. ఒకటి ఈటింగ్ తినడం, రెండో ఈ ఎంటర్టైన్మెంట్ వినోదం, మూడో ఈ ఎడ్యుకేషన్ చదువుకోవడం, నాలుగో ఈ ఎర్నింగ్ సంపాదించడం. అయితే ఈటింగ్ చిన్న పిల్లవాడి దగ్గర నుండి ముసలివాడి వరకు తిండి అవసరం. అందరం చేస్తున్నాం, ఓకే, చేయాలి కూడా, చేయకపోతే చచ్చిపోతాం. ఎంటర్టైన్మెంట్ వినోదం. వినోదం మీరు చూస్తున్న సీరియళ్ళు, టీవీలు, యూట్యూబ్లో వచ్చినటువంటి జోకులు, డ్యాన్సులు, ఓకే, ఇవన్నీ ఎంటర్టైన్మెంట్. ఇంకొకటి ఎడ్యుకేషన్. అక్కడికి వచ్చినప్పుడు ఎంటర్టైన్మెంట్ అందరికీ కావాలి. చాలామంది అందరం ఇక్కడ కలిసి ఆనందించవచ్చు. అర్థమైందా? ఆనందించొద్దని అనకూడదు, ఆనందించాలి. తర్వాత ఏంటిది ఎడ్యుకేషన్. అక్కడికి వచ్చినప్పుడు నూట నలభై ఆరు కోట్ల జనాభా కలిగిన దేశంలో ఎంతమంది పిల్లలు, అంటే ఎన్ని కుటుంబాల్లో పిల్లలు చదువుకోవడానికి పంపిస్తున్నాము? పంపించడం కాదు, చదువుకుంటున్నాడా లేదా అని చూస్తున్నాము. ఆ బడికి వెళ్ళి అడుగుతున్నామా, లేదా ఒక హాస్టల్లో పడేస్తాం. చదువు అంటే నా కోసమే అనే భావం కాకుండా నా దేశం కోసం నేను చదువుకుంటాను, నా దేశం కోసం నేను సంపాదిస్తాను, ట్యాక్స్ కడతాను, నా దేశం కోసం ఉద్యోగం చేస్తాను, సిన్సియర్గా చేస్తాను, నలుగురికైనా ఉపకారం చేస్తాను. వంద మందిలో నలుగురు చేయలేమా, అందరికీ చేయలేకపోవచ్చు. నా దేశం కోసం అనుకుని చేస్తే ఆ కిక్కే వేరు. ఆ పక్క దేశంలో ఉన్న చైనా వాడు, మరి వాళ్ళ దేశంలో ఒకరిని ఫార్మసిస్ట్ని వెళ్ళి అడిగి, నువ్వు ఎందుకమ్మా ఫార్మసిస్ట్ అయ్యావు, డాక్టర్ ఎందుకు అవ్వలేదని అడిగితే వాళ్ళు వచ్చిన సమాధానం ఏమిటంటే, నా దేశానికి ఏది అవసరమైతే అదే అవుతాను, మాకు ఫార్మసిస్టులు లేరు, ఫార్మసిస్ట్ని అయ్యాను. మనం అలా కాదు కదా, ఇంజనీర్లు డాక్టర్లు, ఇంజనీర్లు డాక్టర్లు. దేశానికి ఏంటి అవసరము అనేది మనకి తెలియదు. ఓకే, అది ఒక డిస్ప్లే బోర్డు కావాలి. దేశానికి ఏంటి అవసరము, ఎంతమంది అవసరము, ఏ ఏ రంగాల్లో ఎంతమంది కావాలి అనేది ఒక డిస్ప్లే కావాలి. అయితే ఇంకొక అటు పక్కకి వెళ్ళిపోతుంది. ఎడ్యుకేషన్ చెప్పండి బిడ్డలకి. మీరైతే కొన్ని ఆ రెండు బాగున్నాయి, రెండు ఈలు ఏంటి? ఈటింగ్ తినడం, రెండోది ఎంటర్టైన్మెంట్ వినోదం. మిగిలిన రెండు ఈలు ఎడ్యుకేషన్, ఎర్నింగ్. మనకు సంపాదించడం అంత ఈజీ కాదు, రాదు. ఇంత వయసులో నేను చెప్తున్నాను, సంపాదించే వాళ్ళకి అది పట్టు ఎలా పడిందో, వాళ్ళ బ్రెయిన్లు ఎలాంటి బ్రెయిన్లు, ఎంత గొప్పవారు, అంత అదంతా మనకు తెలియని ఒకటి విద్య. వాళ్ళే చెప్పాలి మనకు పాఠాలు. నేను ఎలా సంపాదిస్తున్నారు, సంపాదించటంలో అంత గొప్పగా ముందుకు వెళ్ళడం ఎలా అనే విద్య మాత్రం నేను చదువుకున్నాను. కానీ నాకు అది ఊహకందనంత ఎత్తులో ఉన్నటువంటి ఒక సమస్య సంపాదించడం. సంపాదించే వాళ్ళకే తెలుసు అది ఎంతమంది సంపాదిస్తున్నారంటే అతి తక్కువ మంది అని చెప్పాలి. కొంతమంది సంపాదిస్తారు, నాలాంటి వాళ్ళు. ఈరోజు ఉదయం సంపాదిస్తాను, రాత్రికి ఖర్చు పెట్టేస్తాను. ప్రభుత్వం ఏటిస్తుంది అందరికీ తెలుసు. ఏ ప్రభుత్వం వస్తుంది, ఏ పార్టీ ఏ పార్టీ గెలవాలి, ఏ పార్టీ ఏం పని చేస్తుంది, రోజు ఎక్కడ చూసినా చర్చ జరుగుతూ ఉంటుంది. మనోడు అలా చేస్తాడంటే మనం ఈ పార్టీ, మన పార్టీ, మన పార్టీ, మన పార్టీ, అన్నీ మనకు తెలుసు.
కాకపోతే ప్రభుత్వాలు ఏమిస్తాయని మీరు అడగచ్చు, కానీ నెక్స్ట్ తరమైన మీ పిల్లల్ని ప్రభుత్వానికి ఏమిస్తావు అని ఒక క్వశ్చన్ వేసి పంపించండి. వారిని సంపాదించడం, కొద్దిగా ఎంటర్టైన్మెంట్ తగ్గించండి. ఎందుకంటే పేద దేశం కదా, కాలం చాలా, టైం is precious, విలువైనది కాలం. నిన్న పోయింది ఇవాళ వస్తుందా? భూమి మీద పోతే తిరిగి రానివి ఒకటి ప్రాణం, రెండోది ప్రాణంతో సమానమైన కాలం. ఒక గంట ముందుకు వెళ్ళిపోతే మళ్ళీ దాన్ని వెనక్కి తేలేం. అలాంటి పరిస్థితుల్లో దాని విలువను మనకు తెలియాలి. కాబట్టి మనము చదువుకోలేకపోయాము, మనకు ఆ వాతావరణం మనకు చెప్పేవాళ్ళు లేరు. ఈరోజు మన పిల్లలైనా గొప్పగా చదివిద్దాం అంటే ఎడ్యుకేషన్, ఎడ్యుకేట్ చేద్దాం. ఆ ఎడ్యుకేషన్ కూడా దేనికోసము? దేశం కోసము అని అనండి. పాపం ఎంత రోజులు ఆ గాంధీ గారు మహాత్ములను ముద్రేసి ఒక విగ్రహం కట్టి ఒక మాల అతని మెడలో వేసేస్తున్నాం. ఆయన చదువు చదువు ఏం చదువుకున్నాడు, ఎన్ని సంవత్సరాలు ఈ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు, చివరికి అతన్ని చంపేశారు, సర్వస్వాన్ని కోల్పోయారు కదా. అల్లూరి సీతారామరాజుని తుపాకీతో కాల్చిస్తుంటే, కాల్చండి రా కాల్చండి నా దేశం కోసం, జై హింద్ అనుకుంటూ చనిపోతూ చనిపోతూ ఒక మాట అన్నాడు, నేను చనిపోతే నాట నాలాంటి అల్లూరి సీతారామరాజులు లక్షల మంది పుడతారు రా, మిమ్మల్ని వెంట తగులుతారు. రెండు వందల సంవత్సరాలు దోశ తినేశారు. వీటికన్నా ముందు మహమ్మదీయుల పాలన ఒక ఏడు వందల సంవత్సరాలు పరిపాలించుకున్నారు. వాళ్ళ ఇష్టమే, మనమే మనం ఎవడు పరిపాలించినా పర్వాలేదు, ఏ దేశముడు వచ్చినా మనకే టక్కర్లేదు. ఏడు వందల సంవత్సరాలు పరిపాలన, ఈ బ్రిటిష్ వాడు రెండు వందల సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు దోచుకున్నాడంటే ఇంకేటి మిగులుతుందండి మన గల్లాపేటలో ఏముంది? దానికి తోడు జనాభాని అదుపు లేకుండా పెంచేసుకున్నాం, అదుపు లేకుండా. ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో పార్టీల గురించి, గవర్నమెంట్ల గురించి మాట్లాడుకునేటప్పుడు మరొక సుభాష్ చంద్రబోసును నీ కొడుకును తయారు చేయి, మరొక గాంధీనో మరొక కొడుకును తయారు చేయి, మరొక బాలగంగాధర్ తిలక్ ఏమన్నాడు తెలుసు? స్వతంత్రము నా జన్మ హక్కురా, ప్రకాశం పంతులు కాల్చరా నా గుండెనిస్తాను ఎదురు కాల్చుకో. వాళ్ళందరూ దేనికోసం చేస్తారు ఇవన్నీ అన్నారంటే వంద సంవత్సరాల స్వాతంత్ర పోరాటం చేసే పప్పు అంతా ఎంతమంది ఎన్ని కోల్పోయారో, పట్టు విడవకుండా ఆ స్వాతంత్ర్యాన్ని సంపాదించి నీ చేతిలో పెడితే ఇప్పుడు నువ్వు నీ దేశం కోసము చచ్చిపోవక్కర్లేదు, నీ బిడ్డల దేశం కోసం బాగుపడమనండి. దేశం అంటే ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉంది, మనకి ఏమిస్తే మన రుణం తీరుతుంది. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అన్న గురజాడు వారు మనుషులు మనం. దేశం అంటే మనమే, మనమే దేశం, భారతదేశం మనమే, ఆ భారతీయులం మనమే. అంటే ఎవరెవరు? కూలి చేస్తున్న కూలన్న దగ్గర నుండి, ఆటో తోలుతున్న ఆటో అన్న దగ్గర నుండి, పశువులు కాస్తున్న పశువులు కాపరి దగ్గర నుండి, మూటలు మోస్తున్న కళాశాల దగ్గర నుండి అందరమే అందరమే అందరం అందరమే మనమే, మనదే ఈ దేశం. ఈ దేశం బాగుండాలి అంటే, సుభిక్షంగా ఉండాలంటే, గొప్పగా ఉండాలంటే నీ బిడ్డలను దేశభక్తులను తయారు చేయండి. అది లోపిస్తే నేనే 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 అయిపోతాం. దేశం బాగుండాలంటే మనందరిలోనే ఆ భావం రావాలి. ఆ భావం గతి తప్పింది, ఎప్పుడో తప్పింది, ఎలాగో తప్పింది, దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం నిర్మించుకుందాం. ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్లోకి వెళ్ళిపోతున్నాం. బిర్యానీ ఫ్యాషన్ అయిపోయింది. మా మా సోదరులు, మా బిడ్డలు, మా మనవళ్ళు బొక్కల ప్యాంటు, బొమ్మల చొక్కాలు వేసుకుని మరి టైంని ఎంత వృధా చేస్తున్నారో అవన్నీ మీరు చూస్తున్నారు. అందరికీ అన్నీ తెలుసు, ఓపెన్ సీక్రెట్, తెలియని విషయం లేదు. దారిలో పెట్టుకుందాం. మనల్ని ఇంకొక దేశం, పక్క దేశం వాడు రానివ్వం కదా, సార్వభౌమాధికారం ఉంది కాబట్టి మనల్ని మనమే మార్చుకోవాలి. ఎవ్వరు రారు, మన ఇంటి వరకు రాలేరు పాపం నాయకులు కూడా. ప్రధానమంత్రి మన ఇల్లునే మనం చక్కదిద్దలేని ప్రధానమంత్రి గారు ఈ దేశాన్ని అంతా ఎలా చక్కదిద్దుతారు? ఒక ముఖ్యమంత్రి గారు అనుకుందాం. ఆ వయసులో ఆ దేశం కోసం ఆలోచించడం అంటే ఒక ఇల్లుని నన్ను నేనే నేను తీర్చిదిద్దుకోలేనప్పుడు దేశాన్ని తీర్చిదిద్దే వాళ్ళు ఎంత గొప్ప పనులు చేస్తున్నారో ఒక్కసారి ఆలోచిస్తే అన్నీ కష్టమైనవి. మనం అన్నీ అడుగుదాం కానీ మన పిల్లల్ని ఏమన్నా తిరిగి ఇవ్వమందాం. ఏంటి నాలుగు ఈలేటి? ఒకటి ఈటింగ్, తినడం, రెండోది ఎంటర్టైన్మెంట్, మూడోది ఎడ్యుకేషన్, నాలుగోది ఎర్నింగ్ అంటే రెండు ఈలు బాగానే ఉన్నాయి. ఏంటి? తినడము, వినోదం బాగుంది. మూడోది ఎడ్యుకేషన్ అమ్మితే పడుకుని పోతాడు. నాలుగోది ఎర్నింగ్ అనగానే మనకు తెలియని విద్య అయిపోయింది. అర్థం, అతి తక్కువ మంది సంపాదించుకుంటున్నారు. వాళ్ళు మనకు నేర్పితే చాలా సంతోషం.